కూడా నమస్కారము మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో ఈ నెల ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన మయూరి వైఫ్ ఆఫ్ నాగరాజు అనే ఒక లేడీ ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అందులో ఏమంటే వాళ్ళ కుమారుడు హరన్ సాకేత్ అని మూడు సంవత్సరాల బాబు వాళ్ళ ఇంట్లోని బకెట్లో పడి చనిపోయినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చిన దాని మేరకు మేము యాక్సిడెంటల్ డెత్ టు డ్రౌనింగ్ కింద ఒకటి కేసు నమోదు చేశాము ఇన్వెస్టిగేషన్లో భాగంగా అందులో తెలిసిన ఫ్యాక్స్ ఏంటంటే ఈ మయూరిను తర్వాత ఆమెకి ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి అదే విధంగా వాళ్ళ కుమారుడు ఆర్ఎన్ సాకేత్ ముగ్గురు చిక్కులి గ్రామంలో ఒక రూమ్ తీసుకుని ఉన్నారని అక్కడ తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా విస్టా ప్రాసెసింగ్ యూనిట్ లో ఇద్దరు కూడా జాబ్ చేస్తా ఉన్నారు వాళ్ళ బాబు మూడు సంవత్సరాల హార్ సాకేత్ బాబు ఇంటి దగ్గర ఉంటాడు ఆ రోజు పదమూడవ తేదీ వాళ్ళ మదరు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి వెళ్ళిన తర్వాత ఆ శివశంకర్ రెడ్డిను చిన్న బాబు ఇద్దరు మాత్రం ఇంట్లో ఉంటారు ఆ టైంలో అతను శివశంకర్ ఇంట్లో బయటికి వెళ్ళిపోతాడు బయటకు వెళ్ళిపోయి మధ్యాహ్నం ఆ నెల ప్రాంతంలో ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో ఆ చిన్నబాబు ఆ బెడ్ పైన తర్వాత హాల్లో అక్కడంతా కూడా లెటర్ని అంత చేసి అంత గలీజ్ చేసి ఈ చేసి చేశాడని అతను ఆవేశంగా ఆ చిన్నబాబుని ఈ చెస్ట్ పైన అదేవిధంగా వీప్ పైన చేతితో కొట్టడం జరిగింది దానికి ఆ పిల్లోడు కంట్రోల్ కాలేక తర్వాత అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాడు తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్తే డాక్టర్స్ అంతా కూడా పరీక్షలు చేసేసి ఈ బాబు చనిపోయినాడని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ తర్వాత ఆ విషయం సదర్ విషయాన్ని సదర్ శివశంకర్ రెడ్డి మయూరిని ఆమెకి వాళ్ళ భార్యకి చెప్పినా కూడా ఆమె ఆమెకు తెలిసి కూడా శివశంకర్ రెడ్డి కొట్టడం వల్లనే చనిపోయినాడు బాబును తెలిసినప్పటికీ కూడా సదర్ మయూరి నా బాబు ప్రమాద శాతం బకెట్ నీళ్ళలో పడి చనిపోయినాడు అని చెప్పేసి మాకు ఒక తప్పుడు కంప్లైంట్ ఇచ్చింది అందువల్ల దీనిలో శివశంకర్ రెడ్డిని ఏవన్ను అదేవిధంగా మయూరిని ఏటు ముద్దలుగా చేసి ఈరోజు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన వాళ్ళని ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ముందర హాజరుపరచడం జరుగుతుంది కేసుని యాక్సిడెంట్ అండ్ డెత్ కింద కట్టినటువంటి కేసుని త్రీ నాట్ టూ టూ నాట్ వన్ ఐపీసీ కింద ఆర్డర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేసి కోర్టు ముందర హాజరుపరుస్తారు దేనివల్ల ఏంటంటే వాళ్ళు ఇప్పటికీ సుమారు ఒక సంవత్సరం నిందిట వాళ్ళది వచ్చేసి పులిచెర్ల గ్రామము కల్లూరు అక్కడ ఈ శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ నాగరాజ్ అనే వ్యక్తి బార్బర్ షాప్ లో ఉంటాడు ఈ శివశంకర్ రెడ్డి వైన్ షాప్ లో పనిచేస్తూ ఉంటాడు నాగరాజు అప్పుడప్పుడు వైన్ షాప్ దగ్గరికి రావడము అప్పుడప్పుడు ఇతను నాగరాజుతో పాటు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తూ శివశంకర్ రెడ్డి నాగరాజు యొక్క భార్య అయినటువంటి మయూరితో అక్రమ సంబంధం ఏర్పరచుకొని వాళ్ళ భర్త తనను ప్రతి ప్రతి చిన్న విషయాన్ని కూడా విసిగిస్తున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అని అనే బాధలంతా కూడా అతనితో చెప్పుకోవడము వాళ్ళిద్దరంతా కూడా ఓడి రావడము ఇప్పటి సమాసం ఒక సంవత్సరం కిందట వాళ్ళు ఎక్కడి నుండి వచ్చి ఆ బీపొత్తలో కొద్ది రోజులు మదనపల్లి టౌన్ లో కొద్ది రోజులు ఉన్నారు ఈ జనవరి నెల ఇరవై ఏడో తేదీ నుండి వాళ్ళు అక్కడ చిప్పిడి గ్రామంలో రూమ్ తీసుకొని ఉంటున్నారు గౌరవ సంబంధం వాళ్ళ ఇద్దరి బాబు అడ్డు అని చెప్పేసి దానికి అతను చేయడం